100 కోట్ల భారతీయులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్షణం రానే వచ్చింది. దశాబ్దాల తరబడి వేచి చూపులు, కోర్టు తీర్పులు, గలాటాలు, కొట్లాటలు, అనేకమైన ఇబ్బందులు, వీటన్నిటి మధ్య నేడు రామమందిరం అయోధ్యలో శంకుస్థాపన చేసుకోనుంది. దీనికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. నిర్మాణానికి పూజలు కూడా మొదలవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం మధ్యాహ్నం ఆలయ శంకుస్థాపన జరగనుండగా శ్రీరాముని విగ్రహం ఎన్నో ఏళ్ల తర్వాత జన్మభూమిగా భావిస్తున్న ప్రాంతానికి చేర్చడం అనేది జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పటికే చాలా మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఆ వీడియో మీకోసం. చూశారుగా, ఇదే విగ్రహాన్ని దాదాపు మధ్యాహ్నం నరేంద్ర modi గారు కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. అలాగే 12 గంటల తర్వాత ప్రధాని నరేంద్ర modi చేతుల మీదుగా ఆలయానికి శంకుస్థాపన జరగనుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే అనేక ఏర్పాట్లు పూర్తయ్యాయి. అతిథులుగా దాదాపు 175 మంది ప్రముఖులకి, అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులకి కూడా ఆహ్వానాలు పంపడం జరిగింది. ముఖ్య అతిథిగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అక్కడికి వెళ్ళనున్నారు ప్రధానితో పాటు. అలాగే కురువృద్ధులు ఎల్కే అద్వానీ, అలాగే మురళీ మనోహర్ జోషి, ఎవరైతే ముఖ్యంగా ఈ రామ మందిరానికి సంబంధించి ముందు నుంచి కూడా పోరాడుతూ వస్తున్నారో, అలాగే దీనికి సంబంధించి ఎల్కే అద్వానీకి చెప్పుకుంటే రథయాత్ర కావచ్చు, రామ జన్మభూమికి సంబంధించి కూడా కావచ్చు, ఏదైనా సరే ముందు నుంచి ఆయన నుండి నడిపించడం, ఆయన కూడా దీని మీద చాలా భావోద్వేగంతో స్పందించారు అన్నటువంటి విషయం తెలుస్తోంది. ఇన్నాళ్ల పాటు వేచి చూడాల్సి వచ్చిందా రామా, ఇప్పటికి కరుణించావా, ఇప్పటికీ నీ దయ వల్ల ఇలా జరుగుతోందా అన్నట్టుగా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఏదేమైనా భారతీయులందరికీ కూడా సంతోషకరమైన దినం ఆగస్టు 5వ తారీఖు అన్నట్టుగా ఎల్కే అద్వానీ వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించి దూరదర్శన్ అలాగే అనేక ఇతర ఛానల్స్ కూడా ఈ లైవ్ టెలికాస్ట్ని ప్రసారం చేయనున్నాయి ప్రజల సౌకర్యార్థం. అయోధ్యకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అన్నీ కూడా సాయంత్రానికి పూర్తిగా అందుతున్నాయి.